తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు Doddi Komaraiah విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై పెట్టాలన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు Jajula Srinivas Goud. బహుజన కులాల త్యాగాల ఫలితంగానే రాష్ట్రం ఏర్పడిందన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్లో బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో Doddi Komaraiah జయంతి ఘనంగా జరిగింది. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
రైతాంగ సాయుధ పోరాట తొలి అమరవీరులు ఈ ప్రాంత భూమి భుక్తి విముక్తి కోసం, వెట్టి చాకిరి నిర్మూలన కోసం దొరల మీద యుద్ధం చేసి తమ రక్తాన్ని చిందించినటువంటి తొలి అమరవీరులు Doddi Komaraiah గారి తొంభై ఏడవ జయంతిని ఈరోజు బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకల శ్యామ్ కుర్మా ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా వారి చిత్రపటానికి అన్ని దాదాపు బీసీ సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా మేధావులు, యువజనులు, విద్యార్థులు, మహిళలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా Doddi Komaraiah చేసినటువంటి తెలంగాణకు వారు చేసినటువంటి త్యాగాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. Doddi Komaraiah లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం లేదు. Doddi Komaraiah లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి స్వేచ్ఛ లేదు. Doddi Komaraiah లేకపోతే తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం లేదు. నాలుగు వేల మంది అమరవీరులు తమ రక్తాన్ని, తమ యవ్వనాన్ని, తమ శ్రమటను, తమ జీవితాన్ని దారపోస్తే ఈ తెలంగాణ రాష్ట్రం విముక్తి పొందింది. ఈ తెలంగాణకు నిజంగా స్వాతంత్రం వచ్చిందంటే నేటి పరిపాలిస్తున్నటువంటి నాయకులతో కానీ లేదా గతంలో పరిపాలిస్తున్న నాయకులతో తెలంగాణ రాష్ట్ర విముక్తి పొందలే. తెలంగాణ రాష్ట్రం బాంచన్ దొర నీ కాలుమొక్తన్న దాని మీద బందూకెత్తి ఆనాటి దొరలను, పటేళ్లను తరిమికొట్టి ఈ స్వేచ్ఛా వాయువులు వీల్చిరంటే ఆ రోజు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట పుణ్యమే ఈ తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ.